Hi hello guys, welcome back to my YouTube channel. ఇది ఏ వీడియో అనుకుంటున్నారా? మా పాపకి థర్డ్ మంత్ అయితే కంప్లీట్ అయ్యి ఫోర్త్ మంత్కి అయితే వెళ్ళబోతుందండి. అందుకనేసి ఏదో ఒక ఫోటోషూట్ చేద్దామని ఒక థాట్ వచ్చి నేనైతే కిచెన్ థీమ్ అయితే చేయబోతున్నానండి. ఫస్ట్ అయితే ఒక బెడ్షీట్ అయితే వేసుకున్నాను, దాని మీద ఒక చీర అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు గోధుమ అలాగే బియ్యంతో అయితే ఇలా రాసేసుకున్నానండి నేనైతే. చూడండి, ఎప్పుడు ఒకే బ్యాక్గ్రౌండ్ కాకుండా ఈసారి చేంజ్ చేసా. ఇప్పుడైతే ఒక వైట్ క్లాత్ని అయితే తీసుకున్నాను, దాని మీద ఇలా స్పూన్ స్టెప్ బై స్టెప్గా అయితే పెట్టేసుకుంటున్నానండి నేను. చూడండి, అలాగే మా పాపవి ఆడుకునే టాయ్స్ కూడా అన్నీ పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా అన్ని బౌల్స్లో అయితే వేసుకుని ఇలా చుట్టూ అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే బియ్యంతో త్రీ అని రాస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇంకా గ్యాస్ స్టాండ్స్ కూడా పెట్టేసుకుని దాని మీద టూ గిన్నెస్ అయితే పెట్టేసుకుంటున్నానండి నేనైతే, సింపుల్గా ఉండాలని. అలాగే అక్కడ ఖాళీ అనిపించి అక్కడ కూడా తమలపాకులతో డెకరేషన్ చేశాను. ఫైనల్లీ ఇలా అయితే వచ్చిందండి. టైం అయితే ఎలా గడిచిపోతుందో అస్సలు తెలియట్లేదు, టైం పోవడమే. నిన్న లేదో మొన్న త్రీ మంత్స్కి పడింది అనుకున్నా, ఇప్పుడైతే త్రీ కూడా కంప్లీట్ అయిపోయి ఫోర్కి పడిందండి. టైం అయితే ఎంత త్వరగా పోతుందో అస్సలు తెలియట్లేదు. ఫైనల్లీ ఇలా అయితే వచ్చిందండి. మా పాప అన్నీ అల్లరి చేసేసింది, అన్నీ తన్నేసి అంత చెడిపేసింది. అంటే కదండి, పిల్లలంటేనే అల్లరి కదా. మీ ఇంట్లో కూడా ఇంతేనా? అలా అయితే కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి. Thank you for.